श्रीमद्भागवत श्रीमद्भागवतंथा की नमस्कार निगमकलपतरोर्गल फलं सुख मुखादमृतद्रव संयुत पिबत भागवत रसमल मुहुरहो भुवि भावुका श्रीसुख योगींद्रुवार की नमस्कार యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులూ చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవి కీ వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవ నరో దీం సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఉన్నాడు స్వామి చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిణరేంద్ర ఉద్ధవుడు శ్రీకృష్ణ వైభవాన్ని విదురుడితో చెబుతూ ఉన్నాడు ఇలాగా ఓ విదురా శ్రీకృష్ణ భగవానుడు తన దయామయమైనటువంటి మందహాసముతో అమృతతుల్యమైనటువంటి చూపులతో నిష్కలంక స్వభావముతో ఆత్మనా లక్ష్మీదేవికి నివాస స్థానమై ఉండి ఈ లోకాన్ని లోకాలన్నింటిని కూడా రమింపచేశాడు భగవానుడు గోపికా స్త్రీలను తన మధురమైనటువంటి ప్రేమతో ఆనందింపచేశాడు తన ప్రేమను వారి చేత అనుభవింపచేశాడు సతులెందరందరకు అన్ని రూపములను క్రీడించే పిక్కు అబ్దములు సెలంగి నందనందనుడు అభినవ ఆనందలీలా ఆ రకంగా గోపికలను వారికి ఆనందాన్ని అనుగ్రహిస్తూ ఆనందాన్ని అనుభవింపచేస్తూ రమింపచేశాడు తనతో పాటుగా హో విధురా శ్రీకృష్ణ భగవానుడు గృహస్థాశ్రమములో గృహ మేధేషు యోగేషు గృహస్థాశ్రమములో ఆచరించవలసినటువంటి ధర్మాలన్నింటినీ ఆచరించి విరాగ సమజాయత ఇక వాటి అందు విరక్తిని కూడా పొందాడు యోగీశ్వరేశ్వరుడైనటువంటి పరమాత్మ తన ఆధీనములో ఉన్న విషయభోగముల మీద తానే విరక్తి పొందాడంటే కో విశ్రంభేత యోగేనా యోగేశ్వరం అనువ్రత ఇక ఆ విషయము తెలిసినటువంటి వారు ఇంకా ఎవరైనా సరే దైవాధీనమైన విషయభోగముల మీద విరక్తి చెందకుండా ఉంటారా ఓ విదురా ఇక ఆ తర్వాత భగవానుడు తన యొక్క సంకల్ప ప్రభావము చేత చేత యాదవులను భోజులను దాసార్హులను శింపచేశాడు అంటూ ఉద్ధవుడు శ్రీకృష్ణ వైభవాన్ని విదురుడికి చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ వాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ